పిసినారి ధనయ్య. బచావుకు గ్రామంలో ధనయ్య అనే వ్యాపారి ఉండేవాడు. మొదట్లో అతను చాలా నిజాయితీగా కష్టపడి పనిచేసేవాడు. అతని నెయ్యి వ్యాపారం చిన్నగా మొదలై గ్రామంలో అందరికీ నమ్మకమైంది. ధనయ్య వ్యాపారం రోజురోజుకు పెరిగింది. అతని నెయ్యికి చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా ఆర్డర్లు వచ్చేవి. కాని వ్యాపారం పెరిగే కొద్దీ ధనయ్య మనసులో దురాశ మొలకెత్తింది. ఎక్కువ లాభం సంపాదించాలి అని ఆలోచించిన ధనయ్య తన నెయ్యిలో కల్తీ చేయడం మొదలుపెట్టాడు. స్వచ్ఛమైన నెయ్యికి బదులు చౌకైన నూనెలను కలిపి అమ్మడం మొదలుపెట్టాడు. అదే సమయంలో గ్రామ పెద్ద రామయ్యగారి ఇంట్లో పెళ్లి నిశ్చయమైంది. పెళ్లి విందుకోసం ఆరు డబ్బాల స్వచ్ఛమైన నెయ్యి కావాలని ధనయ్యను అడిగాడు. ధనయ్య ఆశకు అంతులేకుండా పోయింది. దురాశతో కళ్ళు మూసుకుపోయిన ధనయ్య రామయ్యగారి ఇంటికి కూడా కల్తీ నెయ్యినే పంపాడు. పెళ్లి విందులో నెయ్యితో చేసిన వంటకాలు రుచికరంగా ఉన్నప్పటికీ వాటిలో కల్తీ ఉందని ఎవరికీ తెలియదు. పెళ్లి విందు ముగిసిన తర్వాత నెయ్యి వంటకాలు తిన్నవారందరికీ కడుపులో నొప్పివచ్చి వాంతులు మొదలయ్యాయి. పెళ్లి ఇంట్లో గందరగోళం నెలకొంది. విషయం తెలుసుకున్న రామయ్యగారికి చాలా కోపమొచ్చింది. వెంటనే ధనయ్యను పంచాయతీకి పిలిపించాడు. ధనయ్య భయంతో వణికిపోతూ పంచాయతీ ముందు నిలబడ్డాడు. విచారణలో ధనయ్య నేరం రుజువైంది. రామయ్యగారు ధనయ్యకు మూడు శిక్షలు విధించారు. నూరు కొరడా దెబ్బలు, వెయ్యి రూపాయల జరిమానా మరియు ఒక కిలో కల్తీ నెయ్యి తాగడం. ధనయ్య మొదట ఒక కిలో నెయ్యి తాగడానికి ఒప్పుకున్నాడు. వేరే శిక్షల కంటే ఇదే సులభమని అనుకున్నాడు. కళ్ళు మూసుకుని నెయ్యి తాగడం మొదలుపెట్టాడు. సగం నెయ్యి తాగగానే ధనయ్య కడుపు ఉబ్బి వాంతులు చేసుకున్నాడు. ఇది నా వల్ల కాదు అని అరిచాడు. నాకు కొరడా దెబ్బలు ఇవ్వండి, వెయ్యి రూపాయలు కట్టలేను అన్నాడు. పంచాయతీ సభ్యులు ధనయ్యకు కొరడా దెబ్బలు కొట్టడం మొదలుపెట్టారు. యాభై దెబ్బలు పడగానే ధనయ్య నొప్పితో విలవిలలాడిపోయాడు. ఆపండి, ఆపండి, నేను వెయ్యి రూపాయలు కడతాను అని బిగ్గరగా అరిచాడు. ధనయ్య వెయ్యి రూపాయలు చెల్లించాడు. మొదట వెయ్యి రూపాయలు కట్టడానికి ఇష్టపడక నెయ్యి తాగి కొరడా దెబ్బలు తిని చివరికి అన్ని శిక్షలను అనుభవించాడు. తన దురాశ వల్ల కలిగిన కష్టాన్ని గ్రహించి అప్పటినుండి నిజాయితీగా జీవించాడు.